ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం పుష్యమి నక్షత్రం ఏర్పడుతుంది. గురువారం పుష్యమి నక్షత్రం ఏర్పడితే దాన్ని గురు పుష్య యోగంగా పరిగణిస్తాం. గురు పుష్య నక్షత్రం అనేది చాలా అరుదుగా ఏర్పడుతుంది. గురు పుష్య నక్షత్రంలో మనం ఏ పని స్టార్ట్ చేసినా సరే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అయితే ఈ సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన చివరి గురు పుష్యమి యోగం అనేది ఏర్పడుతుందండి. ఇంతటి అద్భుతమైన గురు పుష్య యోగంలో కొన్ని వస్తువులు కొంటే కాలం కలిసొచ్చి అతి త్వరలోనే కోటీశ్వరులుగా మారతారు. అయితే ఈ గురుపుష్య యోగంలో ఎలాంటి నియమాలు పాటించాలనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గురు పుష్యమి నక్షత్రానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరున్నర వరకు గురుపుష్య యోగం ఉంటుంది. ఈ గురుపుష్య యోగంలో కొన్ని పరిహారాలు పాటించడం వలన ఏంటంటే మీ తలరాతను మీరు మార్చుకోగలుగుతారు. ఎందుకంటే ఈ గురుపుష్య యోగంలో బృహస్పతి ప్రభావం ఎక్కువండి. ఇంతటి అద్భుతమైనటువంటి అమృత గడియల్లో మనం కొన్ని వస్తువులు తెచ్చుకుంటే పట్టిందల్లా బంగారం అవుతుంది. అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఈ గురుపుష్య నక్షత్రంలో రవ్వంత బంగారం కొన్నా సరే మనకి విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి జీవితంలో గొప్ప గొప్ప స్థాయికి వెళ్ళగలుగుతాం. బంగారం కొనలేని వాళ్ళు వెండి వస్తువులు కొనుక్కున్నా సరే విశేష ధనలాభం కలుగుతుంది. కాబట్టి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరున్నర లోపు ఈ గురుపుష్యమి నక్షత్రంలో ఒక చిన్న బంగారం కొన్న లేక వెండి వస్తువులు కొన్న మీ ఇంట్లోనికి లక్ష్మీదేవి నడిచి వస్తుంది. బంగారం ఈ అదృష్టాన్ని మారుస్తుంది. అయితే ఇప్పుడున్నటువంటి రోజుల్లో బంగారం మనం కొనలే పరిస్థితి కాదు. అండ్ వెండి వస్తువులు కూడా కొనుక్కోలేని పరిస్థితి లేదు. స ఖచ్చితంగా పసుపు కొనండి. ఒక ఐదు రూపాయల పసుపు ప్యాకెట్ను కొని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుని ఇంటిలో దీపారాధన అనేది చెయ్యండి. ఈ గురుపుష్య యోగంలో పసుపు కొంటే మీరు ఊహించని సంపద మీకు వరిస్తుంది. పసుపు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ గురుపుష్య నక్షత్రంలో పసుపు కొంటే ఇక మీ ఇల్లంతా లక్ష్మీ కటాక్షంతో నిండుతుంది. అదేవిధంగా ఈ గురుపుష్య యోగంలో పసుపు రంగులో ఉన్న ఏ వస్తువులు కొన్నా సరే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ గురుపుష్య నక్షత్రంలో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. లేకపోతే వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఇక లక్ష్మీనారాయణ అనుగ్రహం మీ పైన ఎల్లప్పుడూ ఉంటుంది. మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోయి మీకు మంచి రోజు కలగాలి అంటే ఈ గురువారం తప్పనిసరిగా ఇల్లంతా కూడా సాంబ్రాణి వేయండి. ఇక మీ ఇంటిలో ఉన్న చెడు శక్తి అంతా తొలగిపోయి మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. అదేవిధంగా ఈ గురుపుష్యమి నక్షత్రంలో ఉదయం సాయం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపును వేసుకుని స్నానం చేయాలి. మీ జాతకంలో ఉన్న ధనరేఖ మెరుగుపడి విపరీతమైన ఐశ్వర్యం అయితే కలుగుతుంది.
మీ మీరు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అదేవిధంగా గురుపుష్య యోగంలో ప్రతి ఒక్కరూ పసుపు రంగు దుస్తులను మాత్రం ధరించండి. ఈ గురువారం పసుపు రంగు దుస్తులు ధరిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొచ్చి ఏ పని ప్రారంభించినా సరే పట్టిందల్లా బంగారం. అదేవిధంగా చదువుకునే విద్యార్థులు ఈ గురుపుష్యమి నక్షత్రంలో పుస్తకాలు లేక పెన్నులు కొంటే విద్యలో గొప్ప స్థాయికి వెళ్తారండి. అదేవిధంగా ఎరుపు రంగు పుష్పాలతో అంటే ఎరుపు రంగు గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి సంతోషించి కుటుంబంపై కనకవర్షం కురుస్తుంది. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవిగా భావిస్తాం కదండి. అయితే ఈ గురువారం రోజున ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అదేవిధంగా ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తి గుర్తులు వేయండి. ఈ గురుపుష్య యోగంలో ఈ విధంగా మనం చేసుకుంటే ఇంట్లోకి దేవతలు వస్తారు. ఇల్లంతా పాజిటివ్ వైబ్స్తో ఉంటుంది. ఇక మనలో చాలామందికి కూడా ఆర్థిక సమస్యలతో సతమతమవుతాం, అప్పుల సమస్యలతో ఉంటాం. అలాంటి వాళ్ళు ఈ గురుపుష్య నక్షత్రంలో గోమాతకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపించి గోవుకు ప్రదక్షిణాలు చేయండి. డబ్బు పరంగా మనకు బాగా కలిసొచ్చి అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంటి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మన హిందూ ధర్మంలో దీపారాధనకి చాలా విశిష్టత ఉంది కదండి. అయితే ఈ గురుపుష్యమి నక్షత్రంలో చేసేటువంటి పూజకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. అందువల్ల ఈ గురువారం రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంటిలో ఖచ్చితంగా దీపారాధన చెయ్యండి. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈరోజు లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజిస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. పూజ గదిలో ఒక నేతి దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఆ విష్ణుమూర్తి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం మొత్తం ధన ధాన్యాలకు కొరత లేకుండా కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలుగుతాయి. హిందూ ధర్మంలో దైవ మంత్రాలకి చాలా విశిష్టత ఉంది కదా. భక్తి శ్రద్ధలతో జపిస్తే ఎంతటి పెద్ద సమస్య అయినా సరే తీరుతుందండి. అయితే ఈ గురుపుష్యమి నక్షత్రంలో విశేషంగా కనకధారా స్తోత్రం చదివితే కుటుంబ సమస్యలు తీరిపోయి ఇల్లంతా సిరుల వర్షంతో నిండుతుంది. అదేవిధంగా ఈ యోగంలో కొత్త వాహనాలు కొనుక్కోవడం, ఎలక్ట్రికల్ వస్తువులు కొనినా సరే మీ కుటుంబానికి అధిక సంపదలు కలుగుతాయి. ఇంకా మీ జీవితంలో త్వరగా మీరు శ్రీమంతులు కావాలి అంటే ఈ గురుపుష్య నక్షత్రంలో అంటే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరున్నర మధ్యలో ఒక అద్భుత పరిహారం పాటించండి. అదేంటండి అంటే ఒక తెల్లని కాగితం తీసుకోండి. దానిలో పసుపు రంగు కానీ లేక పసుపుతో కానీ తెల్లని కాగితం మీద మీ భర్త పేరు, మీ కోరికను రాసి ఆ పేపర్ని మడత పెట్టి పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేయండి. ఈ రోజున ఈ నక్షత్రంలో ఈ పరిహారం పాటిస్తే ఖచ్చితంగా కోరిక తీరుతుంది. ఈ రోజు చేసే తులసి పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది.
తులసి మొక్కలో లక్ష్మీనారాయణులు ఉంటారు కాబట్టి తులసి మొక్కలో దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణం చేస్తే కుటుంబం మొత్తానికి అదృష్టం కలుగుతుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా దేవతలు మిమ్మల్ని రక్షిస్తారండి. ధనాన్ని ఆకర్షించే అద్భుత శక్తి యాలకులకు ఉంటుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వాటిలో యాలకులు ఒకటి కాబట్టి ఈ గురుపుష్య యోగంలో బీరువాలో డబ్బు దాచుకునే ప్లేస్లో యాలకులు పెట్టుకోండి. ఈ విధంగా చేయడం వలన ఏంటంటే ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగి ఇల్లంతా డబ్బుతో నిండుతుంది. అయితే మనలో చాలామందికి కూడా బంగారం కొనుక్కోవాలని ఉంటుంది, కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ గురుపుష్య యోగంలో స్వర్ణ గణపతి మంత్రం చదవాలి. దానికి చేయడం వలన విశేష కనకయోగం భరించి తరచూ బంగారం కొనే అదృష్టం లభిస్తుంది. ఆ స్వర్ణ గణపతి మంత్రం ఏంటండి అంటే ఓ ఓం నమో హేరంబ మదమోదతే హస్తిముఖాయ మమ స్వర్ణ ప్రాప్తం కురు కురు స్వాహ. ఈ స్వర్ణ గణపతి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక బంగారం కొనే యోగం కలిసొస్తుంది. ముఖ్యంగా ఈ గురుపుష్య యోగంలో సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా రెండు దీపాలను వెలిగించండి. ఇంటి ముందు దీపాలు వెలుగుతూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలానే మీ ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఈ గురుపుష్య నక్షత్రంలో ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి కాబట్టి ఈరోజు ఏ మంచి పని ప్రారంభించినా సరే ఆ పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడం ద్వారా అధిక లాభాలు సిద్ధిస్తాయి. ఇక ఈ రోజు గృహప్రవేశాలు చేస్తే శాశ్వతమైన సంపద మీ ఇంటికి చేరుతుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం శ్రీ యంత్రానికి అద్భుతమైన దైవశక్తి ఉంటుంది. అయితే ఈ గురుపుష్యమి యోగంలో శ్రీమంత్రాన్ని శ్రీ యంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుందండి. ఆకస్మిక ధనలాభం సిద్ధించి మీరు త్వరలోనే శ్రీమంతులయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు అనంత కోటి పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి గురుపుష్యమి యోగంలో మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయండి. అలాగే వస్త్రాలను దానం చేయండి. మీ కుటుంబాలకి చాలా మంచి జరుగుతుంది. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.